హాయ్ అండి అందరికీ, welcome back to my channel నార్త్లో తెలుగు అమ్మాయి. ఈరోజైతే గోధుమ పిండితో బాదుషా ఎలా చేయాలో నేనైతే చూపించబోతున్నానండి మీకు. So one and half cup గోధుమ పిండి అయితే తీసుకున్నాను నేను. అందులో one tablespoon baking powder, అలాగే చిటికెడు ఉప్పేసి మనం జల్లించుకుందాం పిండిని మొత్తాన్ని కూడా. ఎందుకంటే గోధుమ పిండిలో ఏదైనా చెత్త అలాంటివి ఉంటే రాకుండా ఉంటాయి జల్లెడ పట్టడం వల్ల. సో ఇలా పక్కా కొలతలతో చేసుకోండి, బాదుషా చాలా టేస్టీగా సాఫ్ట్గా వస్తుంది. సో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని నేనైతే కాచి చల్లారబెట్టుకొని ఇందులో వేసాను పిండిలో. ఇప్పుడు నెయ్యి అంతా పిండికి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం వాటర్ పోసుకొని మరీ చపాతీ పిండిలా గట్టిగా కూడా కలుపుకోకూడదండి దీన్ని, కొంచెం లూజ్గా కలపాలి, పిండి సాఫ్ట్గా ఉండాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా పిండిని అయితే మనం కలుపుకోవాలండి. తర్వాత ఒక బౌల్ పెట్టి కవర్ చేసుకుందాం, ఎందుకంటే పిండి ఆరిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆరిపోకుండా ఒక బౌల్ పెట్టి అయితే మనం కవర్ చేసుకుందాం. ఇందాక నేను ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్పుతో చక్కెర కూడా తీసుకుంటున్నానండి. నేను వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను కదా, వన్ కప్పు షుగరే తీసుకున్నా. ఎందుకంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోవచ్చు, మేము ఎక్కువ తినం కాబట్టి వన్ కప్పే తీసుకున్నా. వన్ కప్ షుగర్కి నేను వన్ కప్ వాటర్ వేసుకొని పాకం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ వేసే క్లిప్ అయితే మిస్ అయింది, ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. సో మనమైతే ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చాం కదా పిండికి. ఇప్పుడు బాదుషాలు అయితే రెడీ చేసుకుందాం. ఇలా రౌండ్గా చేసి మధ్యలో ఒక హోల్ పెట్టడమే. హోల్ అంటే మొత్తం కిందికి పడేలా కాదు, పైన ఇట్లా ప్రెస్ చేసుకోవాలంతే. సో మీడియం ఫ్లేమ్ ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలండి, మరీ ఎక్కువ హీట్గా అయితే ఉండకూడదు ఆయిల్. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి బాదుషాలు అన్నీ కూడాని. ఫుల్ ఫ్లేమ్ పెట్టి కాల్చామనుకోండి పైన మొత్తం రెడ్డిష్ కలర్ అంటే బ్రౌన్ కలర్ అయి మారిపోయే ఛాన్సెస్ ఉంటాయి, కానీ లోపలైతే ఉడకదు, పిండి అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అప్పుడు మన పాకంలో వేసినప్పుడు పాకం చక్ మంచిగా పీల్చుకోదు అన్నట్టు. సో చూసారా, రెడ్ రెడ్ మంచిగా అయినాయి కదా బాదుషాలు అయితే. సో ఇప్పుడు మనం వీటిని అయితే పాకంలో వేసుకుందాం. పాకంలో వేసి మంచిగా డిప్ చేయండి. ఒక half an hour to one hour పాటు అట్లా వదిలేసేయండి. అప్పుడైతే సాఫ్ట్గా అయిపోతాయి బాదుషాలు, పాకం అంతా పీల్చుకొని. అంతే, ఇంకా మన బాదుషా సర్వ్ చేసుకోవడమే. ఎమ్మి ఎమ్మిగా సాఫ్ట్గా రెడీ అయిపోయాయండి మన బాదుషాలు అయితే. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching my video. Bye.